ప్రెస్ మీట్కి వచ్చి ముఖ్య ఉద్దేశం ఉందో ముందుగా పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా రేపు ఇరవై ఏడో తారీఖు ఎస్సీ ఎస్టీ కమిషనర్ గారు వస్తున్నారు స్టేట్ కేంద్రం నుండి అనే ఉద్దేశంతో అతనికి మేము ముఖ్యంగా మా యొక్క ఫిర్యాదు ఏంటంటే క్రిమిలేయర్ను తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఏబీసీ చేసే ముందు కులగణన అనేది చేయాలా, అది రెండు వేల ఇరవై ఒకటి కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉండే జనాభా నిష్పత్తి ప్రకారం కులగణన చేసిన తర్వాతనే వాళ్ళు ఎవరు ఏ జనాభా ఎక్కువ ఉంటే ఆ ప్రకారంగా రిజర్వేషన్ ఇవ్వాలని మా యొక్క ముఖ్య ఉద్దేశము. కానీ ప్రభుత్వాలను కూడా గొడవ పెట్టాలనే ఉద్దేశంతో ఈ కమిషన్ చేస్తున్నారు కానీ మాకైతే న్యాయం జరగటం లేదని మేము తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటున్నానంటే ఇప్పటి వరకు పార్లమెంట్లో కానీ శాసనంలో కానీ ఎస్సీ ఎస్టీలకు చేరటం లేదు. ఊరికే పేపర్ మీద పెడతారు మీరు అభివృద్ధి కావాలని. మేము ఏ విధంగా అభివృద్ధి అవుతాము? గత ప్రభుత్వం అయితే వైఎస్ఆర్ ప్రభుత్వంలో అయితే ఎస్సీ సప్లై నిధులు కానీ, ఎస్సీ యొక్క లోన్లు అయితేనేమి, ఎంఎస్ఎం రుణాలు కానీ ఐదేళ్ళు ఒక రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు. అయితే దీనికన్నా బెటర్ అని చంద్రబాబు నాయుడు అని గారిని ఎందుకు అడుగుతున్నాం అంటే, ఇంతకుముందు ఎంఎస్ఎంలో స్టాండప్ ఇండియా కింద రుణాలు కొంతవరకు ఇచ్చారు, సబ్సిడీలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రభుత్వాలు అంటే కూడా లోన్లని ప్రకటిస్తున్నారు కోట్లు కోట్లని, కానీ సబ్సిడీ రావటం లేదు. సబ్సిడీ రాకుండా రుణాలు తీసుకొని అప్పులు అయిపోతున్నారు. అయితే మాకు ఆశ చూపించి ఈ విధంగా చేయడం ఎంతవరకు న్యాయం? మేము ప్రభుత్వాలను మేము ఓట్లేస్తే కాబట్టి ముఖ్యంగా రేపు కార్యక్రమం చేసేటంటే ప్రజలందరినీ కూడా పిలుపు ఏంటంటే అందరూ కూడా వచ్చి ఎస్సీ ఎస్టీ కమిషనర్కి చెప్పాల్సింది ఏంటంటే ముందుగా కులగణ చేయండి. కులగణ చేసిన ప్రకారమే ఎస్సీలకైతేనేమి, ఎస్టీలకైతేనేమి, కులాల వారీగా మాకు రావాల్సిన యొక్క హక్కులు అయితేనేమి ఇవ్వాలని మేము కమిషనర్ కోరుతున్నాము. అదేవిధంగా కమిషనర్ ముఖ్యంగా చెప్పేదంటే ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఆ పోస్టు ఖాళీ అయిందంటే ఆరు నెలలు ఎలక్షన్ జరిపి ఇమీడియట్గా పూర్తి చేస్తారు ఆరు నెలలు. అదే ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు సంవత్సరాలు గడిచిపోతున్నా కానీ ఇయర్కి ఎక్కడ కానీ ఫిలప్ చేయటం లేదు. ఇది మా అభివృద్ధికి ఆటంకం అవునా కాదా? అభివృద్ధి ప్రభుత్వం చేస్తే ఇదేనా? ప్రభుత్వం కూడా చెప్తున్నారు, మోడీ గారు ఏం చెప్తున్నారంటే మనం ఐదు పాయింట్ ఆరు జీడిపి అభివృద్ధి అంటున్నాం. అయితే ప్రతి సంవత్సరం బియ్యం కార్డులు పెరుగుతూ ఉన్నాయి. అంటే బియ్యం కార్డులు పెరుగుతున్న పేదరికం ఎక్కువైందనే కదా. మరి అభివృద్ధి ఎవరు అవుతున్నారు? ఒక వ్యక్తి అవుతున్నారా, ప్రజలు అవుతున్నారా? అంటే ఒకరు ఇద్దరు ఇవన్నీ కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఇంతకుముందు కూడా గత ప్రభుత్వంలో కూడా ఫస్ట్ స్వాతంత్రం వచ్చినప్పుడు డాలర్తో నాలుగు రూపాయలు ఎక్కువ మంది. అదే ఈరోజు డాలర్ వచ్చి ఎనభై ఆరు రూపాయలు. అంటే మనం ఏ విధంగా అభివృద్ధి అవుతున్నాం? పది ఒకరు చెప్తారు ఎలిగిపోతున్నాము, ముందుకు పోతున్నాము అంటున్నారు. కావాలంటే ఫస్ట్ యువతకు ఉపాధి కల్పించండి. ఉపాధి ఇచ్చినట్టు మాత్రమే మీ అభివృద్ధి అవుతాము. అంతేగాని ఉచితాలు మాకు వద్దు, విద్యా వైద్యం మాత్రమే మాకు కావాలా. మాకు ఇచ్చిన సబ్సిడీలన్నీ కూడా మాకు ఇచ్చిన ఏవైతే పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ వీరు ప్రవేశ మేము చాలా అభివృద్ధి అవుతామని సభాముఖంగా అందరికీ తెలియజేసుకున్నాము. ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నాము. జై భీమ్. రేపు ఇరవై ఏడు తారీఖున చిత్తూరుకి ఎస్సీ ఎస్టీ కమిషన్ గారు వస్తున్నారు. ఆ కార్యక్రమానికి అందరూ కూడా తప్పక హాజరు కావాలని కోరుకుంటున్నాము.